కువైట్లోని అతిపెద్ద సేవా సంస్థ అయినటువంటి నూర్ బాషా దూదేకుల సేవా సంఘం మరి కువైట్లో ఎంతో మంది తెలుగువారికి, అందున దూదేకులకు అందరికీ కూడా మరి ముస్లింలకు వారి నైతిక బాధ్యతగా వారు చేస్తున్నటువంటి సేవలో వారు సంపాదించుకున్న జీవనోపాధంలో కొంతమేరైనా కూడా ప్రజలకు ఉపయోగించాలి, ప్రజలను ఆదరించాలి, మన తెలుగువారు ఎక్కడున్నా కూడా బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో చేపట్టినటువంటి ఒక సేవా సంస్థ మన నూర్ బాషా దూదేకుల ముస్లిం దూదేకుల సేవా సంస్థ. అధ్యక్షుడైనటువంటి నూర్ బాషా సలీం గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ముందు రెండు మాటలు. సార్, నూర్ బాషా దూదేకుల సేవా సంఘం మరి అధ్యక్షుడు సలీం భాయ్కి మీకు అనగా మా రవికిరణాలు టీవీ ఛానల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఈ నూర్ బాషా ముస్లిం దూదేకుల సేవా సంఘం అనే పేరు పెట్టుకొని దూదేకులను ఎంతవరకు ఆదుకున్నారు ఇప్పటి వరకు?
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి. నమస్కారం. జీలకర్ర మురళీ రాయల్ రవికిరణాలు ఛానల్ ఇక్కడికి వచ్చినందుకు మీ రవికిరణాలు ఛానల్ వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా నూరు భాష ముస్లిం మైనార్టీ సంక్షేమ సంఘం 2016 మార్చి 4వ తారీఖున స్థాపించబడింది. ఇప్పటికి దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది. అలాగే ఈ సంఘాన్ని మేము ఏర్పాటు ఎందుకు చేసామంటే, రాష్ట్రంలో వెనుకబడిన మా కుల ముస్లిం దూదేకుల మా కులాల నూరు భాష వాళ్లకు, వెనుకబడిన వాళ్లకు సహాయం చేయాలనే ఒక ఉద్దేశంతో మేము అందరం ఏకమై ఒక సంఘటితంగా దాదాపుగా 220 మంది సభ్యులు ఏర్పడి ఈ సంఘాన్ని స్థాపించడం జరిగింది.
అంటే నేను అన్నాము, కేవలం ఇక్కడ కువైట్ లో ఉన్నటువంటి దూదేకుల్ని ఆదుకుంటున్నారా, లేక రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వారి కోసమే ఏర్పాటు చేశారా ఈ సేవా సంస్థ?
లేదండి, ఇది కేవలం కువైట్ వరకే పరిమితం చేయలేదు. ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం. వాటిలో కువైట్లో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము. అదిగాక కులాలకు మతాలకు అతీతంగా కూడా మేము చేసుకుంటూ వెళ్తున్నాం. మా దృష్టికి తీసుకొచ్చిన కొన్ని కుల మతాల అతీతంగా సంఘాలు కానీ వాళ్ళు ఈ విధంగా సహాయం చేయాలనటం కానీ, ఇండియాకి వెళ్ళలేని పరిస్థితుల్లో టికెట్ చేయము, ఆర్థిక సహాయం చేయమంటం కానీ ఇటువంటివి కూడా చేశాం. చనిపోయిన వారికి కూడా కొంతమంది వ్యక్తులకు మీకు తెలిసిన విషయమే, కొన్ని కులాలకు మతాలకు
అంటే నేను అన్నాము, మీరు ఒక జీవనోపాధి కొరకు కువైట్కి వచ్చి ఇక్కడుండి ఆంధ్రలో ఉన్నటువంటి దూదేక ముస్లింలకు అందరికి కూడా మీరు సేవ చేయడం అనే దృక్పథం ఎందుకు వచ్చింది మీకు?
మేము చాలా వరకు నూరు భాషలో గవర్నమెంట్ పరంగా కానీ ఇంకొకటి కానీ మా వాళ్ళు చాలామంది ప్రతి ఒక్క ఇదిలో ఒక గవర్నమెంట్లలో కానీ ఈ చదువుకోవటంలో కానీ వీటిలో అంతా చాలామంది వెనకబడి ఉన్నారు. వాళ్ళ కోసము మా వంతు ఏదో ఒకటి సహాయం చేసి
కొంత ఆశిస్తున్నారా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ?
మళ్ళా
ప్రభుత్వాలు కానీ మరి ఏ విధంగా ఆశించబోతున్నారు?
లేదండి, రాష్ట్రంలో రాజకీయంగా మేమేదో పొలిటికల్గా ఎదగాలని, లేదు గవర్నమెంట్ నుంచి మేము లబ్ధి ఏదో పదవుల కోసము ఆశించలేదు. కేవలం మా నూరు భాషల వాళ్ళ కోసము మేము ఎంతో ప్రయత్నం చేసి మా వాళ్లకు కొన్ని పదవులు ఇవ్వమని, ఆర్థికంగా సామాజికంగా వెనకబడి ఉన్నారని ఎమ్మెల్యేలుగా కానీ ఎంపీలుగా కానీ.
ఇప్పటి వరకు ఎన్ని లక్షల సేవ మన ఇటు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ మీ ముస్లిం దూదేకులకు అందించి ఉన్నారు?
ఇప్పటికి అండి రాష్ట్రంలో ఈ 2 సంవత్సరాలు కావస్తుంది. రాష్ట్రంలో మా నూరు భాషలకు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా టైలర్ సెంటర్లు కానీ చనిపోయిన వారికి కానీ సహాయం చేయడంలో, అక్కడ పిల్లకాయలు చదువుకునే వాళ్లకు కొంతమందికి స్కాలర్షిప్లు కానీ ఇటువంటి చాలా వరకు దాదాపుగా పెళ్లిళ్ళు కానీ కడప జిల్లాలో కానీ ఇంకా వేరే జిల్లాల్లో కానీ ఇట్లా చేసుకుంటూ వెళ్తూ మేము కువైట్కి వచ్చిన జీవనోపాధి కోసము మాకంటూ ఏమి గవర్నమెంట్ నుంచి మేము ఆశించలేదు. మా సంఘీయుల కోసం మేము చేసుకునే కష్టంలో.
ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి 1 కోటి పైచిలకు ఏదైతే మీ సేవలు అన్నిటికీ ఆధారాలు పక్కా మీ దగ్గర ఉన్నాయా?
మా దగ్గర ఉన్నాయండి, ఆధారాలు ఉన్నాయి, బ్యాంకులు పంపించిన డబ్బు ఉన్నాయి, మా సంఘీయులు ఇచ్చిన డబ్బు లిస్టు డాటా అంతా ఉంది. అది కావాలన్నా కూడా డైరెక్ట్ గా ఓపెన్ గా మేము ఎక్కడైనా చూపిస్తాం.
మీరు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఏం కోరుకోబోతున్నారు?
మేము ఈ ప్రభుత్వాన్ని కోరేది ఒకటే అండి, మాకు ఫెడరేషన్ అమలు చేయమని దాదాపుగా 2 సంవత్సరాల నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారికి తెలుపుతానే ఉన్నాం. మొన్న కూడా రీసెంట్లీగా గత 4 నెలల ముందు డాక్టర్ బామన్ నంద్యాల ఎలక్షన్లో జరిగినప్పుడు ఇస్తామని చెప్పారు. అక్కడికి మొన్న వెళ్ళాము, మీ సాబ్ మెమరాండం కూడా సీఎం చంద్రబాబు నాయుడు
మీ యొక్క దూదేకుల ఫెడరేషన్ గురించి.
అవును ఇచ్చాము. ఆయన సరే చేస్తామన్నాడు, కానీ ఇంతవరకు దాని మీద దృష్టి సాధించడం లేదు. ఎందువల్ల అనేది మాకు తెలియదు. కాకపోతే మా కులంలో ఉండే నాయకులు వాళ్ళు వెళ్ళి ఆయన మీద కొంచెం ఒత్తిడి తెచ్చి మాకు వెనకబడి ఉన్న దూదేకుల వాళ్లకు
సహకరించాలని కోరుకుంటున్నారు. సో చివరిగా మీరు ఏ జిల్లా, ఒక ఆంధ్రప్రదేశ్ లో ఏ జిల్లాకు చెందినవారు, మీరు మీ యొక్క తల్లిదండ్రుల పేరు, మీ యొక్క నేపథ్యం ఏమిటి?
కోరుకుంటున్నామండి. మాది కడప జిల్లా అండి, రాజంపేట నియోజకవర్గం, మాది ముకుందారిగడ్డ. మా ఫాదర్ పేరు నూర్ బాషా ఖాదర్ బాషా, మా మదర్ పేరు నూర్ బాషా ఫాతిమా. మేము మా కుటుంబంలో మా తండ్రి ఇక్కడే కువైట్లో ఉండి 5 మంది మా అన్నదమ్ములను పిలిపించి గవర్నమెంట్ జాబులు ఇప్పించి, మాకు కులంలో అంటే దీంట్లో మెయిన్ మనమంటే బాగుండం, మన కులంలో చాలా మంది వెనకబడి ఉన్నారు, వీటి గురించి దీని మీద నువ్వు ఏదైనా ఫోకస్ చేసి చేయమని మా తండ్రి గారు నాకు ఇప్పుడు కాదు గత 15 సంవత్సరాల ముందే చెప్పాడు. దీన్ని మేము కువైట్లో ఎంతో మంది మా దూదేకుల సంఘీయులు ఉన్నారు, వాళ్ళు ఏదో కమిటీలు పెడతారని నేను అనుకున్నాను, కానీ 20 సంవత్సరాలుగా ఇంతవరకు ఏ ఒక్కరూ చేయలేదు. కానీ దేవుడు మాకు సహకరించి ఈ సంఘాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రంలో మా వాళ్లకు ఎంతో సహాయ సహకారాలు అందించేదానికి మా తండ్రి మాకు ఎంతో ప్రోత్సహించాడు కులంలో.
Okay okay sir, thank you. తల్లిదండ్రుల ఆశయాలతో, తల్లిదండ్రుల నేపథ్యంలో వారి యొక్క ఆశయాలను కోరికలను తీర్చాలనే ఒక ఉద్దేశంతో కువైట్ లో ఉన్నటువంటి, ఇటు ఆంధ్రాలో ఉన్నటువంటి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన ముస్లిం దూదేకులందరినీ ఆదుకోవాలనే ఒక తపనతో ముందుకొచ్చినటువంటి నూర్ బాషా దూదేకుల సంఘం మరెంతో ఎదగాలని చెప్పి ఆశిస్తూ, మీ కువైట్ నుంచి మీ జీలకర్ర మురళి, రవికిరణాలు coordinator. Thank you very much.